Hi, hello, welcome to news watch. బులెటిన్ల ముందుగా హెడ్లైన్.
క్రిస్మస్ వేడుకల్లో పేదలకు దుస్తులు పంపిణీ చేసిన doctor Perumandla Ramakrishna. Devi embroidery tailoring shop ను ప్రారంభించిన ముదునూరి. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎల్లేని. బాపూర్లో ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ ప్రసంగ సందేశం. కల్తీ కళ్లు తాగి ఆరుగురు వ్యక్తులకు అస్వస్థత. గాంధీనగర్లో గల గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో మంత్రి సీతక్క బస. పశువుల పాకలో బాలామృతం ప్యాకెట్లు. నిర్దోషిగా బయటకు వస్తా జానీ మాస్టర్. తెలంగాణ రాష్ట్ర సరిహద్దు ప్రాంతం కర్ణాటక రాష్ట్రం రాయచూర్ జిల్లా బాపూర్ ప్రాంతంలో ఉన్న క్రైస్తవ ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ పండుగ సందర్భంగా రెవరెండ్ జిఎన్ దేవరాజు క్రిస్మస్ ప్రసంగ శుభ సందేశం అందించడం జరిగింది. రెవరెండ్ జిఎన్ దేవరాజు మాట్లాడుతూ, దేవుడైన ఈ సృష్టికి మూలాధారుడైన యెహోవా తన ఉనికిని అలాగే ఈ లోక మానవులకు ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారుడైన అభిషిక్తుడైన యేసుక్రీస్తుని ఈ లోక మానవాళి పాపంల నిమిత్తం బలి చేయటానికి మానవ రూపంలో కన్యక అయిన మరియా గర్భంలో జన్మింపజేసి తానే త్రిత్వంలో ఏకత్వముగా ఇలలో జన్మించడం జరిగిందని మాట్లాడటం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ಮಾಡಿಕೊಳ್ಳೋಣ. ಒಂದು ಊರಿನಲ್ಲಿ ಒಂದು ಬೆಳಕು ಅಂಧಕಾರದಲ್ಲಿ ತೋರಲಾಯಿತು. ಎಲ್ಲರ ಒಂದು ಊರಿನಲ್ಲಿ ಒಂದು ಬೆಳಕು.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో
ముదుపరులు బంగారం, వెండిని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు. మరోవైపు మహిళలకు పసిడి కొనుగోలుకి ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో గత కొంతకాలంగా పసిడి, వెండి ధరలు హెచ్చుతగ్గులు ఏర్పడుతున్నాయి. యుఎస్ డాలర్ విలువ బలపడితే దేశీయంగా పసిడి ధర నేలకి దిగి వస్తుంది. ఇక 014 చివరి త్రైమాసికంలో బంగారం ధరలు తగ్గడంతో ఒక్కసారిగా భారీ డిమాండ్ ఏర్పడింది. మరోవైపు కొత్త సంవత్సరం రానున్న నేపథ్యంలో పసిడి ధరలపై ప్రభావం చూపిస్తుంది. బంగారానికి భారీ డిమాండ్ ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే దేశంలో బంగారం ధర ఈ రోజు స్వల్పంగా పెరిగింది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ సహా తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలతో పాటు దేశంలో ప్రధాన నగరాల్లో బంగారం ధరపై ప్రభావం పడింది. గత కొన్ని సంవత్సరాలుగా హైదరాబాద్ నగరంలో బంగారం ధరలు స్థిరంగా ఉండటం లేదు. హైదరాబాద్లో ఈ రోజు 22 క్యారెట్ల బంగారం ధర 10 రూపాయలు పెరిగి 71,010 రూపాయలుగా కొనసాగుతుంది. ఇక 24 క్యారెట్ల బంగారం ధర 10 రూపాయలు పెరిగి 77,460గా ఉంది. ఇక ఇవే ధరలు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన విజయవాడ, విశాఖపట్నం, పొద్దుటూరు, వరంగల్లో కూడా కొనసాగుతున్నాయి. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలం ధర్మవరం గ్రామం నంది సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన దేవి ఎంబ్రాయిడరీ టైలరింగ్ నూతన షాపును MMR charitable trust chairman, Pattipadu నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ముదునూరి మురళీకృష్ణంరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారి నూతన వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బెందుకుర్తి సుశీల అబ్బాయి, ఉప సర్పంచ్ బొల్లు చిట్టిబాబు, ఎంపీటీసీ జువ్వల బాబు, ఎంపీటీసీ నానిపల్లి చంటి, నాయకులు కోలా తాతాబాబు, బొల్లు నాగేశ్వరరావు, జువ్వల దొరబాబు, పోకనాటి వెంకటేశ్వరరావు, వార్డు సభ్యులు గదుల శివ, గోనగాని గోపి, యువ నాయకుడు యాళ్ల యేసు, గోనగాని రామకృష్ణ, తుపాటి బాబ్జీ, బొల్లు సత్తులు, దోమలంక బాబ్జీ, సిద్దా బాబ్జీ, మాగపు శివ తదితరులు పాల్గొన్నారు.
పుష్ప 2 ప్రీమియర్ షోలో భాగంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట ఘటనలో తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవటం, ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడటం సినిమా ఇండస్ట్రీలో తీవ్ర ప్రకంపనలు రేపింది. ఈ ఘటనపై తెలంగాణ ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసింది. ఇక సంధ్యా థియేటర్ నిర్వాహకులతో పాటు హీరో అల్లు అర్జున్ పై కూడా కేసు నమోదు చేసింది. అయితే ఈ కేసులో A11 గా ఉన్న బన్నీని ఆకస్మికంగా అరెస్టు చేయడం విమర్శలకు దారితీసింది. అయితే బన్నీ మధ్యంతర బెయిల్పై బయటకు వచ్చిన ఈ ఘటనపై రాజకీయ రగడ కొనసాగుతూనే ఉంది. ఇటీవల CM Revanth Reddy అసెంబ్లీలో మరోసారి ఈ ఘటనపై మాట్లాడటం, ఆ తర్వాత పోలీసులు మరోసారి అల్లు అర్జున్ విచారణకు పిలవటం తీవ్ర చర్చనీయాంశమైంది. ఈ ఘటన కారణంగా తెలంగాణ ప్రభుత్వానికి సినీ పరిశ్రమకు దూరం పెరుగుతుందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ కేసులో అరెస్టైన అల్లు అర్జున్ కు సంఘీభావం తెలిపేందుకు సినీ ప్రముఖులంతా తరలివచ్చారు. అలాగే పలువురు రాజకీయ సినీ ప్రముఖులు కూడా ఈ విషయంలో అల్లు అర్జున్ కు సపోర్ట్ గానే నిలుస్తున్నారు. భారత మాజీ ప్రధాని, బీజేపీ పార్టీ ఆరాధ్య దైవం శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి 100వ జయంతిని పురస్కరించుకుని ఈ రోజు కొల్లాపూర్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన జయంతి కార్యక్రమంలో పాల్గొని వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా వందనాలు సమర్పించి ఈ దేశానికి చేసిన సేవా కార్యక్రమాలను ఈ సందర్భంగా గుర్తు చేశారు బీజేపీ నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షులు, కొల్లాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ ఎల్లేని సుధాకర్ రావు. అనంతరం వారు మాట్లాడుతూ అటల్జీ ఈ దేశానికి చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. ఈ దేశం కోసం ఎన్నో సాహసోపేత నిర్ణయాలు తీసుకున్నారని, దేశ భద్రతా విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ కాని నైజాం అటల్జీది సొంతమని, అజాత శత్రువని, పార్టీ ఏదైనప్పటికీ అందరూ అభిమానించే నాయకుడు అటల్జీ అని వారు తెలియజేశారు. అంతేకాకుండా ప్రతి బీజేపీ కార్యకర్త అటల్జీ జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని పార్టీ కోసం కృషి చేయాలని, ఏదైనా నైరాశ్యం చెందినప్పుడు అటల్జీ జీవితాన్ని చదివి ప్రేరణ తీసుకుని ముందుకు వెళ్లాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అసలేం జరిగిందో తనకు దేవునికే తెలుసునని అన్నారు జానీ మాస్టర్. తాను ఏ తప్పు చేయలేదని, నిర్దోషిగా బయటకు వస్తారని నమ్మకంగా చెప్పారు. న్యాయస్థానంపై తనకు నమ్మకం ఉందని, తప్పకుండా నాకు న్యాయం జరుగుతుందని చెప్పారు. ఏదైనా న్యాయస్థానం నిర్ణయిస్తుందని చెప్పారు. తాను క్లీన్ చిట్ తో బయటకు వస్తానని, అప్పుడే మాట్లాడతానని స్పష్టం చేశారు. అప్పటి వరకు తాను నిందితుడని మాత్రమేనన్నారు.
నలుగురితో పని చేసుకుంటున్నాను, బయటకు వచ్చి నలుగురితో హ్యాపీగా ఉన్నాను, నా ఫ్యామిలీతో చాలా హ్యాపీగా ఉన్నాను.
నా మనసుకు తెలుసు ఏం జరిగిందని, ఆ దేవుడికి తెలుసు, నా అంతరాత్మకు తెలుసు. ఇవన్నీ కూడా రేపు న్యాయస్థానంలో కోర్టు నిర్ణయిస్తుంది, న్యాయస్థానం నిర్ణయిస్తుంది. న్యాయస్థానంలో నేను చాలా క్లీన్ చిట్తో వస్తాను, నిర్దోషిగా నేను బయటకు వస్తాను. ఆ రోజు మాట్లాడతాను. అప్పటి వరకు నేను నిందితుడిని మాత్రమే. సో నేను ఓన్లీ నిందితుడిని మాత్రమే. మీ ప్రేమ నాకు ఎప్పుడు ఇలానే ఉండాలి, ఇలానే ఉంటుంది. నాకు తెలిసింది ఒకటేనండి, నాకు వచ్చిన పనితో బాగా కష్టపడటం, ఎంటర్టైన్ చేయటం. సో నేను ఎప్పుడూ నా పనితో, నాకు వచ్చే విద్యతో మిమ్మల్ని అలరించడానికి మీ ముందుంటాను, మిమ్మల్ని అలరించడానికి కష్టపడతాను. సో ఈరోజు నేను ఇక్కడ ఏదున్నా కూడా ఈ పొజిషన్లో అదంతా మీ బ్లెస్సింగ్ వల్లే, మీ యొక్క ప్రేమ వల్లే.
ములుగు జిల్లా క్రిస్మస్ పండుగ సందర్భంగా ములుగు జిల్లా చింతకుంట చర్చిలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ పెరుమండ్ల రామకృష్ణ హాజరయ్యారు. అనంతరం రామకృష్ణ మాట్లాడుతూ యేసు ప్రభువు మార్గంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రభువును ప్రార్థించి కాంగ్రెస్ పార్టీ గెలుపులో క్రైస్తవులు కీలక పాత్ర పోషించారంటూ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. చర్చికి వచ్చిన పేదవారికి పాస్టర్ పెరుమండ్ల భాస్కర్, సరోజనమ్మ గార్లతో కలిసి రామకృష్ణ, శాలిని దంపతులు దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు యాకోబు, మణిరం, జవహర్, జుమ్ము, అబ్రహం, పెద్ద సంఖ్యలో క్రైస్తవులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ సమీపంలోని ఓ పశువుల పాకలో బాలామృతం ప్యాకెట్లు బాలామృతాన్ని పక్కదారి పట్టించారని విచారణలో తేలటంతో నలుగురు అంగన్వాడీ టీచర్ను సస్పెండ్ చేశారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. యాదగిరిగుట్ట 3వ సెంటర్, మంతపురి, పుట్టగూడెం, మెత్కూర్ 7 అంగన్వాడీ సెంటర్లలో పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
డేట్ ఒకవేళ ఎక్స్పైర్ డేట్ అయిపోతే మాత్రం ఇది పక్కన పెట్టేసేయండి. మనకు డ్యామేజ్లో ఉంది అండ్ డేట్ అయిపోయింది ఉంటే దాంట్లో మనం డ్యామేజ్లో ఆన్లైన్లో ఎంట్రీ చేయొచ్చు, తెలుసు కదా. మంచిగా నాణ్యత ఉన్న ఫుడ్ మాత్రమే మీరు సప్లై చేయండి, ఓకేనా? అలాగే ఎగ్స్ కూడా మీరు ఎలా ఇస్తున్నారు?
వరకు మేము పెట్టుకున్నాం మేడం. డైలీకి.
ఇది ఇప్పుడు ఈ లోపు మాత్రమే మనం యూజ్ చేయాలి. తల్లులకు కూడా అలాగే చెప్పండి.
ఉన్నది ఇదే మేడం.
వాళ్ళకి ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఎప్పుడు
గొర్రెలు పశువులను మేపటానికి వెళ్లి కళ్లు తాగటంతో వాంతులు విరేచనాలు కావడంతో నకిరేకల్ శ్రీకృష్ణ నర్సింగ్ హోంకు తరలించారు. ఇక కల్తీ కళ్లు తాగిన 6 వ్యక్తుల్లో నలుగురి ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, మరో ఇద్దరి పరిస్థితి సీరియస్ గా ఉండటంతో హైదరాబాద్ ఆసుపత్రికి తరలించారు. కల్తీ కళ్లు తాగి అస్వస్థతకు గురైన వారిని నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం పరామర్శించారు. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని, ఏదైనా సహాయం కావాలంటే తనను సంప్రదించాలని సూచించారు. కల్తీ కల్లుకు అమ్మిన పల్స వెంకటన్నపై కల్తీ కల్లును అమ్మిన పల్స వెంకన్నపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధిత బంధువులు డిమాండ్ చేశారు.
గౌరారం మండలం కొండారం గ్రామం నుంచి ఒక ఆరుగురు వ్యక్తులు వాంతులు, విరోచనాలు, కడుపు నొప్పి అనే లక్షణాలతో హాస్పిటల్ రావడం జరిగింది. తీరా ఎందువల్ల జరిగిందని చెప్పి వాళ్ళని హిస్టరీ తీసుకుంటే వాళ్ళు ఊర్లో కళ్ళు తాగిన తర్వాత వాళ్ళకి వాంతులు, విరోచనాలు అయ్యాయని చెప్తున్నారు. సో అది కల్తీ కళ్ళు అయిందా ఏందా అనేది చూడాల్సింది ఉంటుంది. సో దాంట్లో ఆరుగురులో ఒక ఇద్దరి పరిస్థితి కొంచెం విషమంగా ఉంది, వాళ్ళని షిఫ్ట్ చేయడం జరిగింది. ఇంకా నలుగురు అండర్ ట్రీట్మెంట్ అబ్జర్వేషన్లో ఉన్నారు హాస్పిటల్లో. ఒక్కతని పరిస్థితి కూడా కొంచెం విషమంగానే ఉంది, మిగతా ముగ్గురు కొంచెం స్టేబుల్గానే ఉన్నారు. అబ్జర్వేషన్ ఒక 12 అవర్స్ అబ్జర్వేషన్ తర్వాత వాళ్ళ హెల్త్ కండిషన్ అనేది మళ్ళీ తెలియజేస్తాము.
గంట రామచంద్రు పల్చెంకన్న కాడ దాయినం, 4ంటికి దాయినం గొర్రెల కాడ
ఏం తాగినావు సార్?
2 సీసాల కళ్ళు, ఇక కళ్ళు కల్తీ కళ్ళే ఏం కళ్ళు పోసిండు తాగినం. అది వాంతింగు, మోషన్స్, పానం వణుకుడు. అది మేము 5గురం తాగినాం, ఈ అబ్బాయితో 6గురం.
ఎరకకొండారం కన్నబోయిన నరేష్.
ఏం జరిగింది?
కళ్ళు తీసుకున్న ఎర్రంకన్న కాడ 7 సీసాల కళ్ళు ఇంటికి తీసుకుపోయినా, తానం గ్లాస్ కళ్ళు ఆయన కాడనే ఇంటికి వచ్చిండు. వచ్చి మూరిల కళ్ళు వార పోసి వెళ్ళిపోయిండు ఆయన. కళ్ళు తాగిన వామిటింగ్స్, పానం వణుకుతుంది, మోషన్స్ అయినాయి, అంతే. కళ్ళు ఏం కళ్ళు అంటే ఇక మనం.
బుధవారం రాత్రి కొత్తగూడెం మండలం కేంద్రంలోని గాంధీనగర్లో గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో మంత్రి సీతక్క బస చేశారు. ఈ బసలో భాగంగా మంత్రి విద్యార్థులకు బాగోగులు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా తన చిన్ననాటి జ్ఞాపకాలు విద్యార్థులతో పంచుకున్నారు. చిన్నప్పుడు మా నాన్నగారు నన్ను ఒకసారి కొట్టారు, అందుకే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి విద్యార్థులు కూడా తల్లిదండ్రులు మందలిస్తే పాజిటివ్ గా తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. విద్యార్థులకు ప్రకటించారు. ఇక దీంతో విద్యార్థులు కేరింతలు కొడుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఇప్పుడు మరోసారి హెడ్లైన్స్ చూద్దాం.
క్రిస్మస్ వేడుకల్లో పేదలకు దుస్తులు పంపిణీ చేసిన doctor Perumandla Ramakrishna. Devi embroidery tailoring shop ను ప్రారంభించిన ముదునూరి. అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి కార్యక్రమంలో పాల్గొన్న ఎల్లేని. బాపూర్లో ప్రార్థనా మందిరంలో క్రిస్మస్ ప్రసంగ సందేశం.
కల్తీ కళ్ళు తాగి ఆరుగురు వ్యక్తులకు అస్వస్థత. గాంధీనగర్లో గల గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో మంత్రి సీతక్క బస. పశువుల పాకలో బాలామృతం ప్యాకెట్లు. నిర్దోషిగా బయటకు వస్తా జానీ మాస్టర్.
సో చూసారుగా, ఇవి ఇప్పుడు వరకు ఉన్న బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ news watch.